తెలంగాణలో పంచాయతీ ఎన్నికల సందడి మరింత ఉత్సాహాన్ని సంతరించుకుంది. గ్రామ సర్పంచ్ పదవుల కోసం ఆశావాహులు భారీగా ముందుకొస్తుండగా కొన్ని గ్రామాల్లో ఏకగ్రీవం దిశగా రాజకీయ చర్చలు వేగంగా సాగుతున్నాయి. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో పదవి దక్కించుకోవడానికి అభ్యర్థులు భారీగా ఖర్చు పెట్టేందుకు కూడా వెనుకాడడం లేదు. ఇదే సమయంలో రెండో దశ నామినేషన్ల స్వీకరణ గడువు పూర్తి కావడంతో ఎన్నికల ప్రక్రియ మరింత వేగవంతమవుతోంది. నేడు మూడో దఫా పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. ఈ దఫాలో 182 మండలాలకు చెందిన 4159 సర్పంచ్ స్థానాలు, 36,452 వార్డు సభ్యుల స్థానాలకు నామినేషన్ల స్వీకరణ ప్రారంభమవుతోంది. డిసెంబర్ 5న నామినేషన్ల దాఖలకు గడువు ఉంటే తర్వాతి రోజున పరిశీలన జరగనుంది. డిసెంబర్ 7న అభ్యంతరాలు స్వీకరించబడతాయి. డిసెంబర్ 9న ఉపసంహరణకు అవకాశం ఉంది. అదే రోజు వ్యాలిడ్ నామినేషన్ల తుది జాబితా ప్రకటిస్తారు. ఈ దఫాలో పోలింగ్ డిసెంబర్ 17న జరగనుంది. ఇప్పటికే జరిగిన రెండో విడత నామినేషన్లలో పోటీ ఎంత తీవ్రంగా ఉందో సంఖ్యలే చెప్తున్నాయి. మొత్తం 4,332 సర్పంచ్ స్థానాలకు 12,479 నామినేషన్లు, 38,342 వార్డు సభ్యుల స్థానాలకు 30,040 నామినేషన్లు దాఖలైనట్లు ఎన్నికల అధికారులు వెల్లడించారు. గ్రామ స్థాయిలో జరుగుతున్న రాజకీయ సమీకరణలు, వర్గాల మధ్య పోటీ, గ్రామ పెద్దల వ్యవహారం, అభ్యర్థుల సమర్థత వంటి అంశాలు వేడెక్కుతున్నాయి. అన్నింటికంటే ఆసక్తికరంగా కొంతమంది గ్రామస్తులు సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలను ఏకగ్రీవంగా చేయాలనే నిర్ణయంతో ముందుకొస్తున్నారు. అభ్యర్థుల మధ్య రాజీ, సమాజ పెద్దల సర్దుబాట్లు, గ్రామంలో శాంతి సమాధానాలు నిలుపుదల చేసే ప్రయత్నాలు ఈ ఏకగ్రీవాలకు కారణమవుతున్నాయి. మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం పోటీ తీవ్రత పెరిగి అభ్యర్థుల ప్రచారం ఉధృతమవుతోంది. ఈ ఎన్నికలతో గ్రామీణ రాజకీయ వాతావరణం మొత్తం ఉత్కంఠభరితంగా మారింది. ప్రతి దఫాతో పోటీ పెరుగుతుండడం, ప్రజల భాగస్వామ్యం పెరగడం, అభ్యర్థుల సంఖ్య అధికంగా ఉండటం పంచాయతీ ఎన్నికల ప్రాధాన్యతను మరింత స్పష్టంగా చూపిస్తోంది.